మీకు తెలుసా, అంతరిక్షంలోకి పిజ్జా డెలివరీ చేసిన మొదటి కంపెనీ పిజ్జా హాట్. ఎండ్రక్కాయకి కడుపులో పళ్ళు ఉంటాయి. మన శరీరంలో అతి చిన్న ఎముక చెవిలో ఉంటుంది. మీకు తెలుసా, క్యారెట్ తినడం వల్ల చర్మం నారింజ రంగులోకి మారుతుందంట. ఇది మీకు తెలుసా, పగటిపూట చిన్న కునుకు తీయడం వల్ల మీ జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మీరు మీ జీవిత లక్ష్యాలను ఇతరులకు చెప్పేస్తే మోటివేషన్ను కోల్పోయి మీ లక్ష్యాలను చేరుకునే అవకాశం తగ్గుతుందంట. మీకు తెలుసా, ప్రపంచవ్యాప్తంగా మద్యపానం వల్ల 10 సెకండ్లకు ఒకరు చొప్పున మరణిస్తున్నారంట. Thank you for watching. Please subscribe my channel.